కొందరు తమ వాహనాలకు ఫ్యాన్సీ నెంబర్లు పెట్టుకోవాలని ఇష్టపడతారు. అందుకోసం లక్షల్లో వెచ్చిస్తారు. ఇటీవల హర్యానాలో ఒకటి పాయింట్ ఒకటి ఏడు కోట్లకు అమ్ముడై దేశంలోనే అత్యంత ఖరీదైన నెంబర్ ప్లేట్గా రికార్డు సృష్టించిన V I P number plate H R double eight B double eight double eight మళ్లీ వేలానికి సిద్ధమైంది. ఈ నెంబర్ ప్లేట్ను దక్కించుకున్న వ్యక్తి నిర్ణీత గడువులోపు ఆ మొత్తాన్ని చెల్లించడంలో విఫలం కావడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. రోములస్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్లో ట్రాన్స్పోర్టేషన్ సర్వీసెస్ డైరెక్టర్ అయిన సుధీర్ కుమార్ ఈ వీఐపీ నంబర్ కోసం బిడ్ వేశారు. అయితే ఒకటి పాయింట్ ఒకటి ఏడు కోట్ల బిడ్ మొత్తాన్ని డిపాజిట్ చేయడానికి చివరి తేదీ అయిన డిసెంబర్ ఒకటిన మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఆయన చెల్లింపు చేయలేకపోయారు. దీనిపై సుధీర్ కుమార్ ఏం చెప్పారంటే, శనివారం రాత్రి రెండుసార్లు బిడ్ మొత్తాన్ని డిపాజిట్ చేయడానికి ప్రయత్నించానని, కానీ సాంకేతిక సమస్య కారణంగా అది విఫలమైందని తెలిపారు. అంతేకాకుండా నంబర్ ప్లేట్ కోసం ఇంత పెద్ద మొత్తాన్ని ఖర్చు చేయడాన్ని తన కుటుంబం కూడా వ్యతిరేకించిందని తెలిపారు. దీంతో ఈ అత్యంత ఖరీదైన నంబర్ ప్లేట్ను తిరిగి వేలం వేయాలని అధికారులు ఆదేశించారు. V I P number H R double eight B double eight double eight social మీడియాలో వైరల్ అవ్వటానికి దాని ప్రత్యేకతలే కారణం. ఈ నంబర్లో బి అనే పెద్ద అక్షరం ఎయిట్ అనే అంకెను పోలి ఉండటం వలన ఈ శ్రేణి మొత్తం ఎనిమిది సంఖ్యల ప్రత్యేక స్ట్రింగ్గా కనిపిస్తుంది. ఈ నంబర్ ప్లేట్లో హర్యానాకు హెచ్ఆర్ నిర్దిష్ట ఆర్టీఓకి డబుల్ ఎయిట్, సిరీస్కు బి, రిజిస్ట్రేషన్ నెంబర్గా డబుల్ ఎయిట్ డబుల్ ఎయిట్ ఉంటాయి. హర్యానాలో వీఐపీ లేదా ఫ్యాన్సీ నంబర్ ప్లేట్ల కోసం వారానికోసారి ఆన్లైన్ వేలం నిర్వహిస్తారు. బిడ్డర్లు ప్రతి శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నుండి సోమవారం ఉదయం తొమ్మిది గంటల మధ్య తమకు నచ్చిన నంబర్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ తర్వాత బిడ్డింగ్ ప్రక్రియ ప్రారంభమై బుధవారం సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగుతుంది. ఆ తర్వాత ఫలితాలు ప్రకటిస్తారు. ఈ వేలం పూర్తిగా పరివాహన్ వ్యవస్థ అధికారిక ఫ్యాన్సీ నంబర్ పోర్టల్ ద్వారా ఆన్లైన్లో నిర్వహిస్తారు. ఈ నంబర్ ప్లేట్ తిరిగి వేలానికి రావడంతో దీన్ని సొంతం చేసుకోవడానికి కొత్త బిడ్డర్లు ఎవరు ముందుకొస్తారో చూడాలి.